ఫైట్స్ లేదు ఇంకా, జస్ట్ పాటు <laughs> గొడసి. Yes, thank you.
Nikhil గారు సార్, ఇక్కడ సార్, జస్ట్ నేను సార్.
మా hi sir, how you?
Teaser చాలా బాగుంది sir.
Thank you sir, thank you sir.
నాకు అంటే బాహుబలి అంత స్కేల్, ఆ లార్జ్ స్కేల్ కనిపిస్తుంది.
సార్ మీరు don't expect that sir. అది నేను అంటే it's a compliment for us because it's it's a crazy film and Senthil గారు ఉన్నారు, he made sure. But it's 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 చాలా రియలిస్టిక్గా ఉంటుంది sir and it will be nice sir.
అంటే కంపారిజన్ కదా సార్, అంటే
Comparison వద్దు సార్, భయం వేస్తుంది అంతే, నథింగ్ మోర్.
అంటే ఆ తర్వాత అంత లెవెల్లో ఉంది కాబట్టి చెప్తున్నాను.
Periodic film, yes sir. Yeah
ఆ, మీకంటూ హిందీలో ఒక మార్కెట్ ఏర్పాటు చేసుకున్నారు Karthikeya టూతో, ఇప్పుడు ఎలా ఫోకస్ చేస్తున్నారు సార్?
sir sir సార్ ఇప్పుడు ఈ మీటింగ్ అయిన వెంటనే we're going to Bombay sir. ఈ రోజు సాయంత్రం ఫస్ట్ మన తెలుగు మీడియాని కలుసుకొని మీ అందరితో ఈ ఇది షేర్ చేసి తర్వాత ఈ రోజు మేము నేషనల్ మీడియాని కలవడానికి వెళ్తున్నాం. సో సిక్స్ థర్టీకి we're gonna have a press meet there. ఇలాగే త్రీ డీలో చూపించబోతున్నాం వాళ్ళకి కూడా. హోప్ఫుల్లీ మన తెలుగు సినిమాని ఇంకా ఇంకా ఎన్ని సినిమాలు అంటే ఆల్రెడీ చాలా సినిమాలు are doing well, మన సినిమా కూడా దాంట్లో ఇంకో పార్ట్ అవుతుంది అనుకుంటాను సార్.
నిఖిల్ గారితో అంటే ఒక మల్టీ స్టార్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఎప్పుడైనా?
I would love sir, I would love to. అది మీకు మీకు తెలుసు మెనీ థింగ్స్. ఇది కూడా మల్టీ స్టార్ సార్, <laughs> మీరు ఆల్ there.
ఇ- ఇది ఇది లేడీ మల్టీ, మా ఇద్దరు ఉన్నారు కాబట్టి ఓకే.
అవును సార్.
మల్టీ స్టార్ అంటే మీకు ఎవరు ఎక్కువ చేయాలనుకుంటారు?
సార్ నాకు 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 అందరితో చేయాలని సార్, బట్ ఒక కోరిక అయితే ఉంది సార్, అది పవన్ కళ్యాణ్ గారితో మాత్రం ఒకసారి కనబడాలని ఒకటే ఫ్రేమ్లో ఉంది. అది hopefully it will be some day.
Oh, okay sir. అంటే ఇందులో ఫ- మొత్తం ఫైట్స్కి అంటే బ- ఇది బాడీ ట్రాన్స్ఫర్మేషన్కి ఏ విధంగా మీరు కష్టపడ్డారు sir?
Sir it was forty five day training session and all sir. Two years maintain చేయాల్సి వచ్చింది. So two years I was in that thing, not just me, even Samyuktha and everybody, all of us, even Nabha, all of us were like you know in that periodic zone. ఆ ప్రపంచంలోనే కొన్ని రోజులు ఉన్నాం మేము. So yeah.
సంయుక్త గారు, ఈ మధ్య వరుసగా ఫైట్స్ చేస్తున్నారు, అఖండ టూలో చేశారు, మళ్ళీ ఇప్పుడు దీంట్లో కూడా చేస్తున్నారు, ఏంటి
Yes sir. Oh yeah, next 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 cinema also.
Fights? Okay producer గారు, ఇది మొత్తం కూడా పాన్ ఇండియా మొత్తం మూవీ కదా, బడ్జెట్ పరంగా చూసుకుంటే ఎంత అయింది ఏంటి? మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అయిందా లేకపోతే ఇంకెక్కువ ఏమైనా అయిందా?
సార్ ట్వంటీ ట్వంటీ త్రీలో బాబాయ్ ఒక కథ ఉంది, నెక్స్ట్ సంక్రాంతికి రిలీజ్ చేద్దాం అన్నారు. ఇది twenty twenty six.
Twenty
so బాగా అయింది బడ్జెట్, బట్ ఎక్కడ we're not regretting, it's a very well spent budget.
Collections కూడా అదే అదే విధంగా ఉంటాయి అనుకుంటున్నాను.
వస్తాయి సార్.